Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఎనర్జీ చెక్ చేద్దాము. So it's like you versus them అనమాట. సో మీరు ఈ కనెక్షన్లో ఎలా ఉన్నాయి మీ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, అండ్ మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Universe, please keep the reading for my collective who are watching this video. ఎవరైతే వీడియో వాచ్ చేస్తున్నారో వాళ్ళకి రీడింగ్ ఇవ్వండి universe. What are the energies of my collective and their partners? Please clarify. Okay. Your energies, your feelings for your partner. And your partner feelings for you. And bottom of the deck is Two of Pentacles. Okay, so ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ కన్ఫ్యూజన్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ partner feelings. So okay, and me partner feelings. Okay, got it. I hope మీకు కార్డ్స్ అన్ని క్లియర్గా కనిపిస్తున్నాయి అనుకుంటున్నా. Okay, just I pull it. Okay, సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మీ ఫీలింగ్స్ you versus దెమ్లో మీ ఫీలింగ్స్కి వచ్చే వరకు ఏంటంటే మీరు చాలా చాలా కన్ఫ్యూజింగ్లో ఉన్నారు, యాజ్ వెల్ యాజ్ మీకు ఒక క్లారిటీ లేదు. అండ్ ఆల్సో మీరు ఒక జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు, బట్ ఆ జస్టిస్ మీకు జరగట్లేదు. అందుకని ఈ రిలేషన్షిప్ని మీరు ఎండ్ చేసేస్తే బాగుండు, వాల్ పెట్టేయాలి ఈ కనెక్షన్కి. Because ఈ ఓవర్ థింకింగ్ వల్ల మీరు చాలా చాలా డ్రైన్ అయిపోతున్నాయి మీ ఎనర్జీస్. అంటే మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సన్ కోసం ఆలోచించి ఆలోచించి మీ ఎనర్జీస్ అంతా మీ పర్సన్కి ఇస్తుంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడు కూడా కన్ఫ్యూజన్ జోన్లోనే పెడుతున్నారు. సో అందుకని మీరు ఇది ఇంకా నాకు వర్కౌట్ అవ్వదు ఈ కనెక్షన్, ఈ కనెక్షన్లో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు జస్టిస్ కానీ, ఈ కనెక్షన్ గ్రో అవ్వడం కానీ, స్టెబిలిటీ కానీ నాకు వచ్చేలా లేదు అనే ఒక ఇంటెన్షన్తో మీరు ఉన్నారు. అందుకనే మీరు ఓవర్ థింక్ చేసి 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 జస్టిస్ కావాలి అని ఫైట్ చేసి అండ్ ఇంకా అవ్వదు అనే రియలైజ్ రియలైజేషన్కి వచ్చారు. అందువల్ల డెత్ చేసేస్తున్నారు, అంటే ఎండ్ చేస్తున్నారు, ఎండ్ చేసి ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు. అండ్ ఆల్సో మీకు ఎక్కడో మీ పర్సన్తో కనెక్ట్ అయ్యి జస్టిస్ జరిగితే బాగుండు అనే ఒక పాజిటివ్ థాట్ ఉంది. బట్ స్టిల్ మీరేం చేస్తున్నారంటే వాల్ పెట్టేయడానికి చేస్తున్నారు, వాల్ పెడుతున్నారు మీ పర్సన్. Because ఇక్కడ మీ పర్సన్కి మీకు ఒక communication gap, no contact situation ఉండుండొచ్చు. సో దానివల్ల ఏమవుతుందంటే మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, ఆర్ మీరు మీ పర్సన్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. సో దానివల్ల మీరు ఈ క్లారిటీ అనేది పోతుంది మీకు, అంటే ఒక హోప్ అనేది పోతుంది. See, two of pentacles and two of swords. Okay, it's a double confirmation. ఇద్దరు కన్ఫ్యూజన్ లో ఉన్నారు, యాజ్ వెల్ యాజ్ ఇద్దరికి ఒక క్లారిటీ లేదు, అండ్ ఇద్దరికి ఈ కనెక్షన్ ఒక పాజిటివ్ గ్రోత్ లో వెళ్తుంది అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీస్ లేవన్నమాట. ఎస్పెషల్లీ మీకు ఏంటంటే మీరు ఎంత ఓవర్ థింక్ చేసినా, ఎంత ఎఫర్ట్స్ పెట్టినా ఈ పర్సన్ దగ్గర నుంచి ఒక పాజిటివ్ ఎనర్జీ మీకు రావట్లేదు. మీరే ప్రతిసారి ఒక న్యూ బిగినింగ్ కావాలి, మీరే వెళ్ళి సారీ చెప్పాలి ఎవ్రీ టైం, మీరే వెళ్ళి అపాలజీ అడగాలి మీ పర్సన్ని, మీరే ఒక న్యూ బిగినింగ్ చేయాలి ప్రతిసారి, మీరే మీ సైడ్ నుంచే ఒక కమ్యూనికేషన్ కానీ, ఒక ఒక కమిట్మెంట్ డిస్కషన్స్ కానీ, ఆర్ ఆ ఇనిషియేషన్ కానీ మీ సైడే ఉంటుంది. బట్ మీ పర్సన్ సైడ్ నుంచి ఆ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండట్లేదు. అందుకని మీరు ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళట్లేదు, ఇంకా నేను ఈ కనెక్షన్లో ఎనర్జీస్ పెట్టాలా అనే ఒక ఇంటెన్షన్తో మీరు ఉన్నారు. సో మీరు ఇంటెన్షన్తో ఉన్నారా? మీరే మీ ఎనర్జీస్ ఈ పర్టికులర్ రీడింగ్తో రెజనేట్ అవుతున్నాయా ఈ ఎనర్జీస్తో, then మీ పార్ట్నర్ రీడింగ్స్ కూడా రెజనేట్ అవుతాయి. ఓకే, సో ఇంకా మీ పార్ట్నర్ విషయానికి వచ్చేసరికి మీ పార్ట్నర్ మీ కనెక్షన్ని ఒక కన్ఫ్యూజన్లో పెట్టేసి వాక్ అవే వాకింగ్ అవే చేసేసారు, వెళ్ళిపోయారు. మీ కనెక్షన్ని వదిలేసి మిమ్మల్ని బ్లాక్ చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ పెట్టి అండ్ ఇంకా ఇది వర్కౌట్ అవ్వదు అనే ఒక కన్ఫ్యూజన్ డైలమాలో పెట్టేసి వెళ్ళిపోయారు, మూవ్ ఆన్ అయిపోయారు ఈ కనెక్షన్ నుంచి, ఆర్ ఎల్స్ అవ్వబోతున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ కూడా కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. బట్ ఈ పర్సన్ అగైన్ మీ నుంచి ఆ కనెక్షన్ అనేది ఫీల్ అవుతున్నారు, ఒక సోల్మేట్ బాండ్ ఫీల్ అవుతున్నారు. అంటే మీరు ఎలా ఉండేట ఎలా తనతో ఉండేవాళ్ళు, అంటే మీరు ఎంత కేరింగ్గా చూసుకునే వాళ్ళు, మీరు ఎంత అండర్స్టాండ్ చేసుకునే వాళ్ళు, ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏదైనా సిచ్యువేషన్ వచ్చినా మీరు ఎంత సపోర్ట్ ఇచ్చేవాళ్ళు, అంటే మీరు ఆల్వేస్ ఎనీ టైం మీరు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చారు మీ పర్సన్కి. అంటే తను లోలో ఉన్నప్పుడు తనకి ఒక సపోర్ట్, మోరల్ సపోర్ట్ ఇవ్వడం, ఎమోషనల్లీ సపోర్ట్ ఇవ్వడము, అండ్ కొంతమంది ఫినాన్షియల్లీ కూడా సపోర్ట్ చేయడము. సో ఈ సపోర్ట్ అనేది మీ పర్సన్కి చాలా చాలా మిస్సింగ్ ఫీలింగ్ వస్తుంది. అంటే ఈ పర్సన్ని నేను మిస్ చేశాను, ఈ పర్సన్ని నేను ఒక కన్ఫ్యూజన్లో పెట్టేశాను, ఇది కరెక్ట్ కాదేమో, నేను ప్రాపర్ యాక్షన్ తీసుకోలేదేమో, ప్రాపర్ డెసిషన్ తీసుకోలేదేమో అని ఈ పర్సన్ రియలైజ్ అవుతున్నారు అనమాట. అయ్యి మళ్ళీ ఒక కామర్ వాటర్లోకి వెళ్ళాలి, మళ్ళీ ఒక సన్లైట్కి వెళ్ళాలి, ఈ కనెక్షన్ని మళ్ళీ రీస్టార్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళాలి, మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో మీరు ఈ వీడియో ఎప్పుడైతే వాచ్ చేస్తారో ఖచ్చితంగా అప్పుడు మాత్రం మీరు ఈ కనెక్షన్ నుంచి వాక్ అవే చేయాలి, ఎండ్ చేసేసేయాలి అనే ఒక సిచ్యువేషన్లో ఉంటే ఈ పర్సన్ మీకు ఆపోజిట్గా ఉంటారు అనమాట. అంటే మిమ్మల్ని మళ్ళీ మేనిఫెస్ట్ చేయడం, మళ్ళీ మీరు తన లైఫ్లోకి రావాలని మేనిఫెస్ట్ చేయడము, న్యూ బిగినింగ్ చేయాలని. మీకు పాస్ట్లో అంతా మీ పర్సన్ మీద twenty four by seven thoughts ఉండుంటాయి. Twenty four by seven మీ పర్సన్తో మాట్లాడాలి, తను కమిట్మెంట్ అడగాలి, ఎలా అయినా జస్టిస్ తీసుకురావాలి కనెక్షన్లో అని మీకు ఉండేది పాస్ట్లో. బట్ ఇప్పుడు మీ పర్సన్కి మొదలవుతుంది అది. Because ఈ పర్సన్ ఇప్పుడు ఫీల్ అవుతున్నారు ఆ కనెక్షన్, ఇప్పుడు మీ వాల్యూ అర్థమవుతుంది, అందుకని ఇప్పుడు మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురా తీసుకురావాలి అని వెయిట్ చేస్తున్నారు. ఇంకా డెసిషన్ అయితే తీసుకోలే, బట్ వెయిట్ చేస్తున్నారు. Because again confusion, ఇంకా ఈ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఇంకా ఈ పర్సన్కి ఒక క్లారిటీ రాదు లైఫ్లో. Again and again and again ప్రతిసారి కన్ఫ్యూజన్లో ఉంటే ఇంకా డెసిషన్ ఎప్పుడు తీసుకుంటారు లైఫ్లో?
కదా. సో ఈ పర్సన్ చేసేది అదే, ప్రతిసారి మేము ముందుకు తీసుకెళ్లాలనుకుంటారు, ఈ పర్సన్ వాక్ అవే చేసేసి వెళ్ళిపోతారు. అండ్ then మళ్ళీ రియలైజ్ అవుతారు, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ కొన్ని డేస్ ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు. సో ఇట్లాంటి కైండ్ ఆఫ్ ఫికల్ మైండెడ్ ఈ పర్సన్ ఉంటారనమాట. సో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఆల్రెడీ మిమ్మల్ని బ్లాక్ చేశారా, ఆల్రెడీ మిమ్మల్ని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో పెట్టారా, ఇప్పుడు మళ్ళీ ఆ పుల్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్, మళ్ళీ మేనిఫెస్ట్ చేస్తున్నారు. మళ్ళీ ఈ పర్సన్ లేకపోతే నేను ఉండలేనేమో, ఈ పర్సన్ నాకు ఫుల్ ఆఫ్ రిసోర్స్, అంటే అన్ని విధాలుగా ఈ పర్సన్ నాతో ఉంటారు, అన్ని విధాలుగా నన్ను అర్థం చేసుకుంటారు, అండ్ ఈ పర్సన్ ఉంటే నాకు ఫినాన్షియల్ ఆపర్చునిటీస్, ఆ లక్, ఆ ప్లెజర్ అనేది వస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది ఒక సోల్మేట్ మన పక్కన ఉంటే. అందుకని ఈ పర్సన్ ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, సోల్మేట్ ఈ person is very very important in my life అనేది ఇప్పుడు అర్థమవుతుంది ఈ పర్సన్కి. ఇప్పుడు అర్థమయ్యే ఏం లాభం, ఆల్రెడీ చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు మేనిఫెస్ట్ చేస్తే what is the use of it కదా. సో మీ పర్సన్ కూడా ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు. అండ్ ఇప్పుడు ఒక న్యూ బిగినింగ్ చేసి ఒక కమిట్మెంటో లేకపోతే ఒక మ్యారిటల్ స్టేట్మెంట్ పాస్ చేసో ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ఇంటెన్షన్తో అయితే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. Because universe మీ పర్సన్ని పుల్ చేస్తుంది. అంటే మీరు ఎలా అలా ఈ పర్సన్ ఇలా బ్లాక్ చేసేసి కన్ఫ్యూజన్లో పెట్టేసి తన లైఫ్ ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి మీరు ఎలా వెళ్తారు అని యూనివర్స్ క్వశ్చన్ చేస్తుంది ఈ పర్సన్ని. అందుకనే ఈ పర్సన్ మళ్ళీ ఆ ఎనర్జీ పుల్ ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ ఏంటి అంటే ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటికి వచ్చి ఆ కన్ఫ్యూజన్ నుంచి ఒక పాజిటివ్ అఫర్మేషన్ చేస్తూ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. దానివల్ల ఒక న్యూ బిగినింగ్ వస్తుంది, దానివల్ల ఒక కైండ్ ఆఫ్ లైట్ అనేది తన లైఫ్లో మళ్ళీ వస్తుంది అని ప్లాన్ చేస్తున్నారు అండ్ వెయిట్ చేస్తున్నారు. ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా స్టెప్ తీసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ బ్లాక్ చేసేసారు కదా, ఆల్రెడీ కమిట్మెంట్ ఇవ్వకు ఇవ్వను అని నో చెప్పారు కదా మీకు, ఆల్రెడీ బ్లాక్ బ్లాక్ చేశారు చాలా మందికి అండ్ ఆల్రెడీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో పెట్టారు, అసలు ఫుల్లీ బ్లాక్ అన్ని సోషల్ మీడియాస్లో కానీ ఇంకా తన ఎలాంటి పాసిబుల్ వేస్ ఉన్నాయో అన్నిట్లో బ్లాక్ చేసి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఎలాగ నేను వెళ్ళాలి, ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి ఈ పర్సన్ దగ్గరికి, వెళ్తే ఈ పర్సన్ ఏమంటారు అని మళ్ళీ కన్ఫ్యూజన్. సో ఈ పర్సన్ ఒక డెసిషన్ తీసుకోవాలన్నా కన్ఫ్యూజనే, ఒక స్టెప్ ముందుకు తీసుకోవాలన్నా కన్ఫ్యూజనే, అట్లీస్ట్ ఒక కమ్యూనికేషన్ చేయాలన్నా కూడా కన్ఫ్యూజనే. సో ఈ పర్సన్కి కమ్యూనికేషన్ I mean clarity వచ్చేంత వరకు ఈ కనెక్షన్ ఇలానే ఉంటుంది. Because ఒక క్లారిటీ లేనప్పుడు కనెక్షన్ ముందుకు ఎలా తీసుకెళ్తారు, రైట్? సో ఈ పర్సన్ చేసేది కూడా అదే. Literally he or she doesn't have the clarity for this connection. అంటే కాసేపు కావాలనిపిస్తే వస్తారు, కాసేపు మీతో టైం స్పెండ్ చేస్తారు, మళ్ళీ ఎనర్జీ పుల్ చేసేసుకొని బ్యాక్ వెళ్ళిపోతారు. So what is the use of this సో ఈ కనెక్షన్కి ఇంకా యూజ్ ఏముంటుంది? ఈ కనెక్షన్లో ఒక ప్రాపర్ స్టెబిలిటీ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ kind of kind nurturing caring personalities ఎక్కడి నుంచి డెవలప్ అయితే? End of the day universe intervene తీసుకుంటుంది. యూనివర్స్ వల్లనే ఈ కైండ్ ఆఫ్ సాడ్ ఎనర్జీస్ మీ పర్సన్స్లో వస్తున్నాయి. Because universe ఒక్కసారి యాక్షన్ తీసుకుంది అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఫ్లిప్ అవుతుంది. సో మీ పర్సన్ ఎనర్జీస్ కూడా ఇప్పుడు త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఫ్లిప్ అవుతాయి. If in case అవ్వకపోతే ఖచ్చితంగా ఫ్యూచర్లో అవుతాయి. ఆల్మోస్ట్ ఈ ఈ కరెంట్ ఎనర్జీస్లో మాత్రం ఖచ్చితంగా ఈ పర్సన్ యూనివర్స్ తనకి రియలైజేషన్స్ చేస్తున్నారు. సో అందుకని ఈ పర్సన్ ఆ ఎనర్జీ పుల్ ఫీల్ అవుతున్నారు ఖచ్చితంగా. So that is what it is. So అదనమాట. ఏంజల్ గైడెన్స్ చూద్దాం మరి. Angels, please give your guidance for my collective in this collection. What are your guidance, angels? Please clarify. What is the guidance for my collective? Please give the guidance for my collective in this connection or situation. Big happy changes. No, if you believe. Recovery and why no abundance. Okay, so ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఈ కనెక్షన్ ఖచ్చితంగా ఒక అబండెన్స్ అనేది, ఒక రికవరీ అనేది ఖచ్చితంగా అవుతుంది. బట్ ఇక్కడ మీరేం చేయాలి అంటే మీరు బిలీవ్ చేయాలి. మీరు బిలీవ్ చేస్తేనే ఈ కనెక్షన్ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అండ్ ఒక హ్యాపీ చేంజెస్ అనేవి కూడా వస్తాయి. అండ్ ఆల్సో ఇక్కడ why no and abundance అంటే మీరు మీ సెల్ఫ్ గ్రోత్ మీద, మీ కెరియర్ మీద ఫోకస్ చేయట్లేదు చాలా మంది. సో మీరు అది ఫోకస్ చేస్తేనే మీకు ఒక అబండెన్స్ వస్తుంది. చాలా మందికి కెరియర్లో బ్లాకేజెస్ కనిపిస్తున్నాయి అండ్ రిలేషన్షిప్లో ఉన్న బ్లాకేజెస్ మీరు కెరియర్ మీద కూడా ఇంపాక్ట్ అవుతున్నాయి అనమాట మీకు. సో అందుకని అబండెన్స్ రావాలి అంటే మీరు ఈ బ్లాకేజెస్ అన్నిటికీ నో పెట్టాలి. లేదు అంటే మీకు కెరియర్లో ఇంకా ఏ గ్రోత్ చూడడం కానీ లేదా హ్యాపీనెస్ కానీ మీకు జరగదు. Because ఈ కనెక్షన్ వల్ల మీ పర్సనల్ లైఫ్ ఎఫెక్ట్ అవుతుంది, అది అవ్వకూడదు. అందుకనే నో చెప్తున్నారు యూనివర్స్. సో మీలో ఏదైనా పాజిటివిటీ రావాలి అన్నా, మీ కనెక్షన్ ముందుకు రావాలన్నా, లేదా మీ పర్సనల్ లైఫ్ కెరియర్ గ్రోత్ రావాలన్నా you have to say no to the energies అనమాట, లో ఎనర్జీస్. ఆ లో ఎనర్జీస్ని మీరు నో చెప్పి మీ సెల్ఫ్ లవ్ మీద, మీ self personal career, job, business దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీకు చాలా చాలా అబండెన్స్ గ్రోత్ చూస్తారు, సక్సెస్ చూస్తారు.
ఓకే, సో అదనమాట. సో ఈ కనెక్షన్ అయితే ఖచ్చితంగా రికవర్ అవుతుందని చెప్తున్నారు యూనివర్స్. అది కూడా మీరు బిలీవ్ చేస్తేనే. సి, మీరు నెగిటివ్గా అఫర్మ్ చేసుకుంటూ నెగిటివ్గా ఉంటే యూనివర్స్ కూడా నెగిటివిటీనే ఇస్తారు, right? So affirmations are very very powerful. So when you are affirming something, you have to be very careful and you have to be very positive. అంటే మీరు ఏదైనా అఫర్మ్ చేస్తుంటే చాలా పాజిటివ్గా ఉండాలి అండ్ చాలా కేర్ఫుల్గా కూడా ఉండాలి. మీరు ఏదైనా నెగిటివ్ అఫర్మేషన్స్ చేస్తే యూనివర్స్ ఆ నెగిటివిటీనే మీకు తిరిగి ఇస్తుండ్రు. సో మీరేం చేయాలి అంటే you have to be very careful. Affirmations పాజిటివ్గా చేయండి. అఫ్ కోర్స్ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారు, అఫ్ కోర్స్ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఇచ్చారు, but what is the important for you? Me person మీకు కావాలా వద్దా? కావాలి అంటే పాజిటివ్ అఫర్మేషన్స్ చేయాలి, వద్దు అనుకుంటే it's okay, that is what it is. So మీరు బిలీవ్ చేస్తేనే మీకు ఒక బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి, అప్పుడే రికవరీ అవుతుంది connection. That is what it means. So angels చెప్పేది అదనమాట. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకుని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.